మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఉప్పల్లోని పలు అభివృద్ధి పనులకు రాష్ట్ర IT శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ భారతదేశానికి తలమానికంగా నిలిచేలా హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లేందుకు సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. కార్యక్రమంలో ప్రభుత్వ whip Patnam Mahender Reddy, G H M C mayor Gadwal Vijayalakshmi, Uppal M L A Bandaru Laxma Reddy, Uppal నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి మందముల పరమేశ్వరరెడ్డి, కార్పొరేటర్లు మందముల రజితా పరమేశ్వరరెడ్డి, బన్నాల గీత, బొంతు శ్రీదేవి యాదవ్, పావని రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మా అభివృద్ధి ధ్యేయంగా, సంక్షేమమే లక్ష్యంగా ముందుకు పోతా ఉన్న మా ప్రభుత్వం మీ అందరి సహకారంతో మంచి ఆలోచనలు ఇవ్వండి. మన ప్రాంతాలకు సంబంధించి ఏ విధమైన ప్రణాళిక తీసుకెళ్లాలని ఆలోచన చేస్తే ఆ విధంగా మేము తోడ్పాటు చేయడానికి ఒక బాధ్యతాయుతమైన సర్కారును నడిపిస్తూ ఉన్నాం. ప్రజలందరూ క్షేమంగా ఉండాలి, సురక్షితంగా ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలనే ఒక ఆలోచన దృక్పథంతోనే యుద్ధ ప్రతిపాదికన సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ, అదేవిధంగా ఈరోజు యువతకు సంబంధించి ఒక ప్రధానమైన కార్యాచరణ తీసుకొని, ఎందుకంటే సిటీకి సంబంధించిన అంశం విషయంలో చాలామంది ఇక్కడికి ఉపాధి గురించి వస్తూ ఉంటారు, చదువుకున్న వారు ఉంటారు, గ్రాడ్యుయేట్లు అయి పోస్ట్ గ్రాడ్యుయేట్లు అయి ఇంజనీరింగ్ చదువుకొని డి ఇతర డిగ్రీలు చదువుకున్న వారికి ఈరోజు మేము ఒక యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేయడం దేశవ్యాప్తంగా మొట్టమొదటి రాష్ట్రం ప్రభుత్వ పరంగా ఒక యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేసుకొని యువత భవిష్యత్తు గురించి, వారి బంగారు భవిష్యత్తులకి ఒక నాంది పలకాలే, బాటలు వేయాలి అనే ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. నేను ఇక్కడ ఉన్న యువతరానికి కూడా సంబంధించి చెప్తా ఉన్నాం, రాబోయే కాలంలో మీ ప్రాంతానికి సంబంధించి కూడా ఒక నైపుణ్య కేంద్రాన్ని ఏర్పాటు చేసే క్రమంలో పెద్దలందరితో మాట్లాడి ఈ ప్రాంతవాసులకు కూడా మరి ప్రధానమైన ఒక కార్యాచరణ తీసుకోవాలని మిత్రులు మా కార్పొరేటర్ గారు అనేక సందర్భాల్లో కోరిండ్రు. తప్పకుండా ఈ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తామని మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.
శ్రీధర్ బాబు అన్న, ముఖ్యంగా ఏదైతే బగాయత్లో ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి సార్ మొత్తం కూడా, దయచేసి జిహెచ్ఎంసీకి ఒక్క రూపాయి రావడం లేదు సార్. అక్కడ అంతా ఇల్లీగల్ వచ్చి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయి. అంటే నేను అంతకంటే నేను ఎక్కువ చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే తమరు మీరు ఎంక్వైరీ చేయండి సార్. అది జిహెచ్ఎంసీలకు తీసుకొస్తే బాగుంటుందని. అలాగనే సార్ టెంపుల్స్ అన్నీ చిన్న చిన్న టెంపుల్స్ సార్. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. బ్రాహ్మణ్స్ వాళ్ళు డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళ సంది వాళ్ళ సొంత ల్యాండ్ల కట్టుకొని ఉన్నారు, అంత జనాలు వేల మంది పోతారు. దాన్ని గవర్నమెంట్ టేక్ ఓవర్ చేస్తా అని చెప్పి తిరుగుతూ ఉన్నారు సార్. దయచేసి ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్ మాత్రం తీసుకోవద్దని కోరుతున్నాను. అలాగనే మాకు సంబంధించిన ఏదైతే డ్రింకింగ్ వాటర్ కానీ, డ్రైన్స్ కానీ, రోడ్స్ కానీ, చిన్న చిన్న ఏమన్నా ఉన్నా కూడా తమరు ఎట్లైనా సాయం చేస్తారు, సాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
Mayor గారికి, ఎమ్మెల్యే గారికి, పరమేశ్వర్ రెడ్డి గారికి, ఇక్కడ ఉన్న పెద్దలకు అందరికీ కూడా నమస్కారం. ఉప్పల్ అభివృద్ధి కోసం సహకరించే మన శ్రీధర్ బాబు అన్న గారికి స్వాగతం. ఉప్పల్ల కాంగ్రెస్ ఎమ్మెల్యే లేరు, అయినా సీఎం రేవంత్ అన్న గారు ఇంకా శ్రీధర్ బాబు అన్న గారు మనకు కావాల్సిన నిధులు ఇస్తున్నారు. మరి ఈ రోజు ఉప్పల్ నియోజకవర్గంలో ఉప్పల్ రామంతపూర్లో ఒకటే రోజు ఒకటేసారి దాదాపు యాభై కోట్ల నిధులతోటి మంజూరు చేయడం జరిగింది. మరి ఈ రోజు నిజంగా ఎంతో సంతోషకరంగా ఉంది. గత పది సంవత్సరాలుగా ఉప్పల్ నియోజకవర్గంలో అభివృద్ధి కాలే. మరి ఇప్పుడు మరి రేవంత్ అన్న ఇంకా మన శ్రీధర్ బాబు అన్న గారి నేతృత్వంలో మంజూరైనాయి. మరి మన ఉప్పల్ ఇంకా ఇంకా మన శ్రీధర్ బాబు అన్న గారి కోసం మీ అందరు కూడా తెలిసిందే, కార్యకర్తల కోసం కడుపులో పెట్టుకొని చూసుకునే మనిషి. మరి అట్లాంటి వ్యక్తి మాకు ఇన్ఛార్జ్గా రావడం నిజంగా మేము ఎంతో అదృష్టంగా భావిస్తున్నాం. ఉప్పల్ సర్కిల్లా ఉప్పల్ సర్కిల్లా ఉప్పల్ ఇంకా రామంతపూర్ హబ్సిగూడల ట్రంక్ లైన్ సమస్య చాలా తీవ్రంగా ఉండే. మరి రేవంత్ అన్న వల్ల, శ్రీధర్ బాబు అన్న గారి వల్ల దాదాపు ఎనిమిది కోట్ల నిధులను మంజూరు చేయడం జరిగింది. మరి రాష్ట్రంలో మన తెలంగాణలో మొట్టమొదటిసారిగా సూపర్ సక మషిన్ ని మన కాడికి తీసుకురావడం జరిగింది. మరి ఆ సూపర్ సక మషిన్ ఏంటంటే ట్రంక్ లైన్ ని క్లీన్ చేసుకుంటూ పోతుంది. ఇంకా మన పది సంవత్సరాల వరకు ఈ మూడు డివిజన్లలో మనకి డ్రైనేజ్ సమస్యనే లేకుండా ఉంటది. మరి ఇదే కాకుండా మరి మన అన్న ఇక ఎప్పుడు కావాల్సిన నిధులు ఇస్తూనే ఉన్నారు. మరి ఎప్పుడు కూడా అండగా ఉండే ఇదే అండగా ఉండే శ్రీధర్ బాబు అన్న గారు మరి ఎప్పుడు కూడా సహకరిస్తుంటారు. మరి ఇదే కాకుండా మన నియోజకవర్గంలో ఎస్ఎన్డిపి పనుల కోసం నూట ఒక కోట్ల నిధులను మంజూరు చేయడం జరిగింది. మరి అన్న ఇంకా శ్రీధర్ బాబు అన్న గారు ఇంకా సీఎం సీఎం రేవంత్ అన్న గారు కలిసి కూడా మరి ఆ ప్రారంభం చేయాలని కోరుతూ ఒక్క చిన్న మన ఉప్పల్ ప్రజల తరఫున ఒక చిన్న కోరిక అన్న, మరి మీరు సూపర్ సకా మషిన్ చేసినందుకు నిజంగా మేము ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటాము. మరి ఇంకో చిన్న విషయం చెప్పాలన్నా, ఉప్పల్ బగాయత్ల ఉప్పల్ బగాయత్ల జాగుందన్న, మరి ఇంటిగ్రేటెడ్ స్కూల్ కాంప్లెక్స్కి కొద్దిగా నిర్మాణం చేయాలని కోరుకుంటున్నా. మరి ఇదే కాకుండా గతంలో ఉప్పల్ బగాయత్ల మీ దృష్టికి కూడా తీసుకొచ్చినామన్నా, ఉప్పల్ బగాయత్ల డిగ్రీ కాలేజ్ భవనం కావాలని మేము మీ దగ్గరికి తీసుకొచ్చినాం. మరి ఆ పనులు కూడా కొద్దిగా వేగంగా చేయాలని కోరుతున్నా. మరి ఎప్పుడు కూడా సహకరించే శ్రీధర్ బాబు అన్న గారికి, పట్నం మహేందర్ అన్న గారికి ధన్యవాదాలు.